ఆయన మార్గములలో నడుచుట. సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చినదేమనగా, నా మార్గములలో నడుచుచు నేను మీకు అప్పగించిన దానిని భద్రముగా గైకొనిన ఎడల నీవు నా మందిరము మీద అధికారివై నా ఆవరణములను కాపాడువాడవగుదువు. మరియు ఇక్కడ నిలవబడుట వారికి కలిగినట్లు నా సన్నిధిని నిలుచు భాగ్యము నీకిత్తును. జెకర్యా మూడవ అధ్యాయం ఏడవ వచనం. ప్రధాన యాజకుడైన యెహోషువ యొక్క మలిన వస్త్రములను తీసివేసి ప్రశస్తమైన వస్త్రము అలంకరింపమని దేవుడు సెలవిచ్చెను. కాని అది సరిపోదు. అతడు ఆయన మార్గములలో జాగ్రత్తగా నడవవలసి ఉండినది. మారుమనసు పొందిన తరువాత బలపడడానికి మార్గము దేవుని వాక్యానుసారముగా నడవడమే. దేవుని వాక్యానుసారముగా నీవు వేసే ప్రతి అడుగు నిన్ను బలపరుస్తుంది. నీవు శుద్ధీకరింపబడిన తరువాత నీలోని పాత పురుషుడు చనిపోవడానికి తగిన ఏర్పాట్లు దేవుడు చేస్తాడు. పాత పురుషుడు ఉన్నా అతని ప్రమేయము, శక్తి నీ మీద ఉండదు. మారు మనసు పొందిన తరువాత నీవు దేవుని ఆత్మతో నింపబడి ఉంటావు. దేవుని వాక్యముతో నిన్ను నీవు నింపుకోవాలి. దేవుని వాక్యము ఆత్మయు జీవమునై ఉన్నవి. అలాగున నీవు నింపబడినప్పుడు దేవుని వాక్యాన్ని గనపరుస్తావు. దేవుని వాక్యానికి విరోధముగా వెళ్ళక దేవుని వాక్యాన్నే నెరవేరుస్తావు. మాతో పాటు దేవుని వాక్యాన్ని బోధించాలని చాలామంది కోరేవారు. జాగ్రత్త, నిన్ను గూర్చి సరిగా ఆలోచించాలి. అయోగ్యముగా నీవు బోధించడానికి ప్రయత్నిస్తే అంధకార శక్తులు నిన్ను అణగగొట్టి నిన్ను పాపములోనికి లాగివేస్తాయి. మారుమనసు పొందినప్పుడు మంచిదానిని అంటిపెట్టుకుని చెడుగును అసహించుకుంటావు. దేవుని సేవలో భౌతికమైన ఉత్సాహమును కలిగి ఉండుట చాలా తేలిక. అయితే మనము ఆత్మలో నడవాలి, ఆత్మలో మాట్లాడాలి, ఆత్మలో జీవించాలి. నీ శరీరము పరిశుద్ధాత్మకు ఆలయముగా మారును. మారు మనసు పొందినప్పుడు నీ ద్వారా ఆత్మ పొర్లిపారునట్లు జలసందులను దేవుడు ఏర్పాటు చేస్తాడు. ఒక ఆనకట్ట కట్టునప్పుడు ఉపయోగకరముగా ఉండులాగున ప్రక్క కాలువలు కూడా తవ్వుతారు. కొంతమంది పెద్ద జలసందులను త్రవ్వుతారు, కానీ జలాశయమే ఉండదు. కొత్త జన్మ ఉండదు. ఆత్మలో జన్మించిన ప్రతివారు ఆత్మ సమృద్ధిని పొందుతారు. దేవుని ఆత్మ నీలో ఉంటే ఆయన మార్గాలలో నడుచుట సులువు. నీవు దీనుడువుగా ఇతరులను తీర్పు తీర్చుట కంటే నిన్ను నీవే తీర్పు తీర్చుకుంటూ ఉంటావు. ఇటువంటి జీవితంలో ప్రవేశించి దేవునికి దాసులుగా మాత్రమే కాక ఆయన వాగ్దానములను నెరవేర్చు ప్రియ బిడ్డల వలె మారాలి.